Hi friends, welcome back to my channel. ఈరోజు క్రీమీ చికెన్ మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్టీ సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత మష్రూమ్స్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉల్లిపాయల్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ ఫ్రై అయిన తర్వాత హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకుని చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని మష్రూమ్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పాస్తా సాస్, కొద్దిగా టమాటా జ్యూస్ కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత one and half glass water కూడా వేసుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత కొద్దిగా cooking క్రీమ్ కూడా వేసుకోవాలి. ఈ క్రీమ్ వేసుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని ఓవెన్ బౌల్లో వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఓవెన్ బౌల్లో వేసుకున్నాక ముప్పై డిగ్రీల్లో హీట్ చేసుకోవాలి. ముప్పై డిగ్రీల్లో అయితే సరిపోతుంది. చూద్దాం, చూసారా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే చికెన్ మ creamy chicken mushroom curry ready. అంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.